దేవుడు ఈ మాట చెప్పగలడా? నీ పాదిరి గారు ఈ మాట చెప్పగలరా? సేవకుడు ఈ మాట చెప్పగలడా? ఇశ్రాయేలు లేకపోతే నీ పేరు చెప్పి పలానా లక్ష్మి గారు, పలానా ఇంకో అయ్యగారు అని నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి, నీ గుడారములు ఎంతో రమ్యమైనవి, యెహోవా తోట వలె ఉన్నావు, యెహోవా నాటినటువంటి అగరు చెట్ల వలె ఉన్నావు చెప్పగలరా? ఉంటే గొడవ కేకలన్నా ఉంటాయి, లేకపోతే సీరియల్ శబ్దాలన్నా ఉంటాయి, అంతే తప్ప ఇంకోటి ఏది ఉండదు. రక్షణ సునాదములు ఇట్లాంటివి ఏమి ఉండవు, సమాధానకరమైన మాటలు ఉండవు. నివాస స్థలములు పాడైపోతా ఉన్నాయి. ఎందుకంటే ఫస్ట్ మన యొక్క హృదయాలు పాడైపోయాయి. పాపము పనికి మాలినటువంటి ఉపవాసాలు ఏదంటే చాలా భక్తి ఉంటాం మనం చదువుకున్న ధ్యాన భాగంలో వాళ్ళు, కానీ ఏది కాడి మోకులు తీయట్లేదు, నష్టాల్లో ఉన్న వారిని ఆదుకోవట్లేదు, కానీ మేము ఆయాసపరుచుకుంటున్నాం, మా ప్రార్థన ఎందుకైనా అని దేవుడి మీద యుద్ధానికి వెళ్తున్నారంట వాళ్ళు. ఎండిపోయే నీళ్ళు లేని తోటలు, నీరు లేని తోటలు. నా ప్రియ సహోదరి సహోదరులారా గమనించాలి, విశ్రాంతికరముగా ఉండాల్సినటువంటి, ఆహ్లాదకరంగా ఉండాల్సినటువంటి, సర్వ సమృద్ధి చేత నింపబడాల్సినటువంటి దానిని విగ్రహారాధన చేత నింపితే, విగ్రహారాధన అంటే ఏదో బొమ్మ తెచ్చి పెట్టామని కాదు. కొంతమందికి మీ యొక్క బట్టలే విగ్రహారాధనగా ఉంటాయి. ఇంక 24 గంటలు బీరువా తీస్తారు, ఏస్తారు, తీస్తారు, ఏస్తారు, తీస్తారు, అయ్యే ఉంటాయి అందులో. అంటే కొంతమంది లెక్కెట్టినయే లెక్కెడతా ఉంటారు, కొంతమంది చూసినయే చూస్తూ ఉంటారు. ఏది టీవీ పెట్టి ఏంటంటే నువ్వు వాటికి ఎడిక్ట్ అయిపోయావు, నువ్వు వాటికి ఎడిక్ట్ అయిపోయావు. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. తోట సమృద్ధి చేత ఆహ్లాదకరంగా ఉండాల్సిందల్లా విగ్రహాన్ని పెట్టుకుని, నీ హృదయాల్లో విగ్రహాన్ని పెట్టుకుని ఏదో చేద్దాం అనుకుంటున్నావు. ఏం చేస్తావు? ఏం చేయలేవు.